ఇలా మరిగే నీటిలో పచ్చి కొబ్బరి వేసి చేస్తే ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని మార్నింగ్ breakfast గాను ఈవినింగ్ స్నాక్ గాను చేసుకోవచ్చండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇప్పుడు ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఈ కప్పుతో మనం వాటర్ అయితే తీసుకోవాలండి. ఒకటిన్నర కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇంకా ఒకటిన్నర. ఇంకా ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా మనకు ఈ వాటర్ అయితే బాగా మరగాలండి. చూడండి, మనకు వాటర్ అయితే మరుగుతుంది కదా. ముందుగా అయితే ఒక కప్పు పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలండి. ఇంకా దీన్ని అయితే నేను కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నానండి. పైన బ్రౌన్ పార్ట్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ కొబ్బరి తురిమి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మనం ఏ కప్పుతో వాటర్ అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. ఇలా వేస్తూ కలిపేసుకోవాలి, కొంచెం కొంచెం వేస్తూ, లేకుంటే మళ్ళీ ఉండలు అయితే కడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. చూడండి, వేస్తుండగానే దగ్గరకైతే అవుతుంది మనకు. బాగా స్లిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి రవ్వను. మనం రవ్వ వేసుకొని ఉండలు లేకుండా బాగా ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. రవ్వ అప్పుడు మనకు బాగా ఉడుకుతుంది. చూడండి, ఇంకొక రెండు నిమిషాల తర్వాత అయితే మనకు రవ్వ కూడా బాగా దగ్గరకు అయితే పడింది. ఇలా ఉండాలండి. ఇలా ఉండ చుట్టేకి మనకు రావాలి. ఇంకా ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. చల్లారనివ్వాలి. ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయిందండి.
ఇంకా మిర్చిని కూడా ఈ పల్లీల ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి. ఇవి రెండు చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా పల్లీలు మిర్చి అయితే వేసుకోవాలండి. జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా చట్నీలోకి అయితే వేసేసుకుందాం. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను చల్లారిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. కొంచెం వేడి మీదే ఇలా ప్రెస్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి సాఫ్ట్గా. ఇలా బాగా మెత్తగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం తురుము అయితే వేసుకోవాలండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పిండిని అయితే బాగా కలిపేసుకున్నామండి. ఇందులో బాగా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. ఇంకా కొత్తిమీర అవన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఈ పిండిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ పిండి ముద్దనైతే తీసుకుంటున్నానండి. మీకు ఎంత కావాలో అంత అయితే తీసుకోవచ్చు. ఇలా బాగా రౌండ్గా చుట్టుకోవాలి ఫస్ట్. ఇంకా ఒక చేతికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. ఇలా ప్రెస్ చేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. కొంచెం ఆయిల్తో ఇలా ఓలైతే పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా దీన్ని ఇప్పుడు ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఎక్కడ క్రాక్స్ లేకుండా ఉండ చేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలండి లైట్గా. ఇలా ప్రెస్ చేసుకొని ఇంకా హోల్ అయితే పెట్టేసుకోవాలి.
చూడండి, ఇంకా ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా అన్నీ ఇలా రెడీ అయితే చేసుకున్నానండి, ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా చేసుకున్నవైతే ఈ వడలు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. మనకు ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలండి. ఇంకా ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. వేసిన వెంటనే తిప్పకూడదు. బాగా అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే చాలండి మనకు. ఇంకా చూడండి, ఇంకా బాగా ఫ్రై అయిపోయినాయి కదండి ఇంకా రెండు వైపులా. ఇంకా వీటిని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మనకు ఆయిల్ కూడా ఎక్కడ అయితే పీల్చలేదు. మనం ఈ ప్రాసెస్ అంతా ఫ్రై చేసుకోవడం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకున్నాను. ఇంకా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి వీటినైతే. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నానండి. మనకు చూస్తేనే నోరు ఊరిపోతుందండి తినాలనేసి, అంత టేస్టీగా అంత క్రిస్పీగా ఉంటాయండి ఈ వడలు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు. ఇంకా ఈ వడలకైతే పిండి పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని లేదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ నేను పల్లి చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఆ చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను. ఇంకా చూడండి, వడలు చాలా క్రిస్పీగా ఉన్నాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అచ్చం హోటల్ స్టైల్లో ఉన్నాయండి వడలు అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.